Gannavaram T D P office మీద రెండేళ్ల కిందట దాడి జరిగింది అని విచారణ చేస్తున్న పోలీసులకు ఆ ఫిర్యాదుదారు సత్యవర్ధన్ దిమ్మ తిరిగి షాక్ ఇచ్చారుగా. మొన్న మెజిస్ట్రేట్ ముందే నాకు సంబంధం లేదు, నన్ను ఎవరూ దూషించలేదు, సాక్షి సంతకం అని వాళ్ళు వైట్ పేపర్ల మీద సంతకం పెట్టించుకొని నన్నే ఫిర్యాదుదారు చేశారు, నా కేసు వెనక్కి తీసుకుంటున్నా అని చెప్పి ఆయన జడ్జి ముందే మేజిస్ట్రేట్ ముందే వాంగ్మూలం ఇచ్చిన తర్వాత ప్రభుత్వానికి పోలీసులకి ఇది చాలా ఇబ్బందికరంగా అనిపించినట్లుంది. ఆ తర్వాత అసలు రెండు రోజులు తిరగకముందే ఆ సత్యవర్ధన్ వాళ్ళ అన్నతో వాళ్ళ బ్రదర్ తోటే మరో కేసు పెట్టించి వంశీ వాళ్ళ అనుచరులు కిడ్నాప్ చేసి మమ్మల్ని బెదిరించి విధంగా కేసు విత్డ్రా చేసుకునే విధంగా చేశారు అని చెప్పి ఆ కేసు పెట్టి ఇమ్మీడియట్గానే హైదరాబాద్కు పోలీసులు వెళ్ళి రాయదుర్గంలో వంశీ ఉంటాను ఇంటి దగ్గరికి నిన్న పొద్దున అరెస్ట్ చేసిన దగ్గర నుండి కూడా చాలా నాటకీయ పరిణామాలు జరిగాయి. విజయవాడ మొదట పటమట పోలీస్ స్టేషన్ అని, తర్వాత కృష్ణలంక పోలీస్ స్టేషన్ అని, భవానీపురం పోలీస్ స్టేషన్ అని, ఫస్ట్ భవానీపురం పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి అక్కడ కాసేపు ఉంచి అక్కడ నుంచి కృష్ణలంక పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లారు. అక్కడ విచారణ అధికారిగా ఉన్నటువంటి central A C P Damodar Rao the more than eight hours ఎనిమిది గంటలకు పైగానే వంశీని విచారించి రాత్రి తొమ్మిది గంటల తర్వాత వైద్య పరీక్షలు అని చెప్పి ప్రభు విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లారు. అక్కడి నుంచి మెజిస్ట్రేట్ దగ్గరికి తీసుకెళ్లారు. అర్ధరాత్రి రెండున్నర గంటల వరకు వాదోపవాదాలు అయితే జరిగాయి. ప్రభుత్వం తరపున న్యాయవాది ఒకరు, న్యాయవాది బృందం, ఇటు వంశీ తరపున పొన్నవోలు సుధాకర్ రెడ్డి, వీళ్ళు వాదనలు అయితే వినిపించారు. మొత్తం మీద వాదనలు ముగిసిన తర్వాత ప్రభుత్వ న్యాయవాదుల వాదనను పరిగణలోకి తీసుకున్నటువంటి మేజిస్ట్రేట్ గారు వల్లభనేని వంశీకి పద్నాలుగు రోజుల జ్యుడిషియల్ రిమాండ్ విధించుకుంటూ తీర్పు చెప్పారు. సో వల్లభనేని వంశీకి పద్నాలుగు రోజుల జ్యుడిషియల్ రిమాండ్ విధించారు అర్ధరాత్రి రెండు గంటల ముప్పై నిమిషాలప్పుడు.